బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాజీ మంత్రి మల్లారెడ్డికి షాక్ తగిలింది. గుండ్లపోచంపల్లి మున్సిపాలిటీ పరిధిలో హెచ్ఎండిఏ లేఅవుట్లో మల్లారెడ్డి వేసిన రోడ్ను అధికారులు తొలగించారు. రెండు వేల ఐదు వందల గజాల భూమిని ఆక్రమించి ఈ రోడ్ను నిర్మించారు. తన కాలేజ్ కోసం మల్లారెడ్డి ఈ రోడ్డుని నిర్మించుకున్నారు. అయితే ఆ వ్యవహారంపై గతంలో ఎంపీగా ఉన్న సమయంలో revanth reddy అధికారులకు ఫిర్యాదు చేశారు. అయినప్పటికీ అధికారులు ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రేవంత్ సీఎం అయిన తరువాత ఈ అంశం మరోసారి తెరపైకి వచ్చింది. మేడ్చల్ జిల్లా కలెక్టర్ ఆదేశాలతో హెచ్ఎండిఏ లేఅవుట్లో మల్లారెడ్డి వేసిన రోడ్ను ఈ రోజు అధికారులు తొలగించారు.
గుండ్లపోచంపల్లి మున్సిపాలిటీ పరిధిలో గల కమలానగర్ ఏరియాలోని హెచ్ఎండి లేఅవుట్ ఏదైతే గతంలో మంజూరు చేసిన layout number sixty one oblique H two thousand ఫోర్ని గతంలో దీన్ని ఒక కౌన్సిల్ తీర్మానం ద్వారా ఇది ఈ మల్లారెడ్డి ఇన్స్టిట్యూట్కి ఇది తోవ అనుకూలంగా ఉంటుందని రోడ్డు కింద దీన్ని పది గుంటలు ఇవ్వడం జరిగింది కౌన్సిల్ ద్వారా. దాన్ని ఇప్పుడు మళ్ళీ మనము ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు దానికి మనకు అనుకూలంగా ఒక పన్నెండు వందల గజాలు చేయడం జరిగింది పక్కకు అనుకొని. దాన్ని కాకుండా మనకి హెచ్ఎండి ఏదైతే ఇచ్చిందో దాని మీద యాక్షన్ తీసుకోమని ఇచ్చారు కాబట్టి మా పర్కు మేము తీసుకోవడానికి ఇది ఈరోజు డిస్మెంటల్ చేస్తున్నాం. Three eighty eight P, five twenty three P, five twenty ఫోర్లో భాగంగా పది గుంటలు దాదాపు పది గుంటల ల్యాండ్ మేము మా మా దీనిలోకి తీసుకోవడం జరిగింది.